ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. కన్యాలగ్నము, కన్యారాశి. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రాస్యాధిపతి లేదా ఈ లగ్నాధిపతి గుర్తుపెట్టుకోండి. ఈ లగ్నాధిపతి ఉదాహరణకి బుధుడు మీకు బుధరాశుల్లోనే ఉన్నాడు అనుకోండి. అప్పుడు ఏంటంటే వీళ్ళని మించినటువంటి వర్కాలిక్ పర్సన్ ఇంకోరు ఉండరు. అంటే వీళ్ళు అద్భుతమైనటువంటి వర్కింగ్ క్యాపబిలిటీ కానీ ఏదైనా మేనేజ్ చేయడం కానీ అద్భుతంగా మేనేజ్ చేస్తారు. ఇంక తిరుగుండదు పనే. అంటే ఏ విషయాన్ని ఎలా మేనేజ్ చేయాలి, కన్యా లగ్నానికి లగ్నంలో బుధుడు ఉంటే. అయితే ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అది పాపకత్తెరలో ఉంటే దాని ఎనర్జీ తగ్గిపోతుంది, పాప గ్రహాలతో ఉంటే దాని ఎనర్జీ ఇంకా తగ్గుతుంది. సో దాని కండిషన్ అంటే మనకి ఉదాహరణకి మన దగ్గర ఒక వెపన్ ఉందండి, అది ఎంత షార్ప్గా ఉంటే దాంతో అంత పని బాగా నడుస్తుంది. షార్ప్గా ఏదైనా వెపన్ ఉంది కానీ ఏం లాభం. అలాగే సేమ్ యాజ్ it is రెండులో ఉన్నాడు బుధుడు, ఈ లగ్నానికి శుభుడే కదా. సో ఎప్పుడైతే శుభుడు రెండులో ఉన్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే వీళ్ళు కాస్త చరరాశుల్లో ఉన్నందుకు వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటసెస్ కావచ్చు, వీళ్ళు కాస్త ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా బాగా కలిసి వస్తుంది వీరికి, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించినవి గుప్తంగా కూడా పెట్టుకుని ఉంటారు రెండులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా. ఇక మూడులో ఉన్నాడు అనుకో ఉదాహరణకి, మంచి ఇంటెలిజెంట్గా పనిచేస్తూ ఉంటారు. అంటే ఒక వర్క్ చేసేటప్పుడు వీళ్ళకి ఏంటంటే, కాకపోతే కొంచెం మూడ్లో ఉన్నప్పుడు, శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు పనులన్నీ కొంచెం స్లో అవుతూ ఉంటాయి. అదొకటి చూసుకోవాలి. కెరియర్లో సడన్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి మూడ్లో ఉన్నప్పుడు. ఎందుకంటే దశమాధిపతి మూడులో ఉన్నాడు, లగ్నాధిపతి మూడులో అవుతున్నాడు, అండ్ 1 and 10th lord third హౌస్లో ఉన్నాడు. అదే 4లో ఉన్నాడు ఉదాహరణకి. వీళ్ళు మంచి విద్యావంతులు. అంటే వీళ్ళు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఉంటే మీరు అంత అద్భుతంగా కలిసి వస్తుంది. పంచమంలో ఉంది మీకు, మీ బుధుడెళ్ళి పంచమ స్థానంలో ఉన్నాడు, అంటే మకరంలో ఉన్నాడు కన్యాలగ్నానికి. అప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే it's very clear. మీరు కెరియర్ పరంగా ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ రిలేటెడ్ కానీ విదేశాలకు వెళ్ళడం ద్వారా అక్కడ మీరు బాగా సక్సెస్ అవుతారు. అదే 6లో కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఏంటంటే కొంచెం ఉన్న ప్రదేశం కాకుండా ఎక్కువ తిరగడం ద్వారా సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అది మెయిన్గా చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు కెరియర్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఉద్యోగం ద్వారా ఎక్కువ తిరగడం ద్వారా సక్సెస్ అవుతారు. ఒక దగ్గర ఉండరు. 6లో బుధుడు కనుక కుంభంలో ఉన్నాడు, ఒక దగ్గర ఉన్నాడండి, ఎక్కువ తిరుగుతూ ఉంటారు. 7లో ఉన్నాడు లగ్నాధిపతి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే సప్తమ స్థానం అనేటువంటిది ఏదైతుందో వివాహాన్ని చూపిస్తుంది కాబట్టి కంప్లీట్ మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువ అవుతాయి. కాకపోతే అక్కడ నుండే నీచబడినటువంటి బుధుడు కనుక నీచభంగ రాజయోగం జరిగితే అక్కడ నుంచి వీళ్ళ లైఫ్ అనేటువంటిది అద్భుతంగా సాగుతుంది. ఇక్కడ కూడా వర్క్హాలిక్ పర్సన్ అవుతాడు పర్సన్. అదేవిధంగా అష్టమంలో ఉన్నాడు అనుకోండి బుధుడు ఉదాహరణకి, అష్టమంలో ఉంటే కూడా ఇంట్లో చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోవడం, ఎక్కడో బ్రతకడం, లేకపోతే నేను ఎక్కడున్నాను నేను చెప్పనంటాం, ఇట్లాంటివి మనం చాలా కేసెస్ చూస్తుంటాం అష్టమంలో ఉన్నప్పుడు కూడా. ఎందుకంటే కొంచెం నిగూఢంగా గుప్తంగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు, అందులో పర్టికులర్గా కన్యా లగ్నానికి. అదే కన్యా లగ్నానికి లగ్నాధిపతి కనుక భాగ్యంలో ఉంటే కనుక it's very clear ఏంటంటే ఇక్కడ ఈ భాగ్యంలో ఉండడం అనేటువంటిది ఈ శాస్త్రంలో పర్టికులర్గా ఏంటంటే ఇది శుక్రక్షేత్రం. భాగ్యం అనేటువంటిది వృషభ రాశిలో ఉన్నప్పుడు మంచి తెలివితేటలు, చాలా ప్లానెడ్గా చేయడం. కాకపోతే ఏంటంటే వర్క్ స్లో అవుతుంటాయండి. ఎందుకంటే స్థిరరాశి కదా, స్థిరరాశి ఎప్పుడు చరరాశుల్లో ఉండేదానికి స్థిరరాశిలో ఉండేదానికి లగ్నాధిపతి చాలా తేడా ఉంటుంది. అటువంటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా లగ్నాధిపతి దశమంలో ఉన్నా కూడా కన్యారాశికి కన్యలో ఉంటే కనుక బుధుడు మంచి విద్యావంతులు అవుతారు. ఎందుకంటే బుధుడు గురువే ఇవాళ రేపు మనం చూస్తుంటాం మంచి వాగ్దాటండి, మంచి సరస్వతి పుత్రుడండి అంటూ ఉంటాం. Because of ఈ బుధుడు ఉన్న ఓన్ హౌస్ ఇక్కడ బాగా పనిచేస్తుంటుంది. ఇదే బుధుడు లాభంలో ఉన్నాడు కన్యాలగ్నానికి ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్న ప్రదేశం కాకుండా చరరాశులు కదా, చంద్రరాశి కదా, వేరే ప్రదేశానికి వెళ్తే చదువు కోసం కానివ్వండి, ఉద్యోగం కోసం కానివ్వండి, వేరే ప్రాంతానికి వెళ్తేనే బాగా రాణిస్తారు. 12లో ఉన్నాడు ఇదే బుధుడు, అంటే లగ్నాధిపతి 12, దశమాధిపతి 12, అంటే 1 and 10 12th connectivity వచ్చింది. ఇక 12th connectivity వచ్చినప్పుడు కూడా ఎక్కువ ఎంత ప్రాంతాలు, ఎక్కువ ప్రాంతాలు ఎంత తిరిగితే అంత బాగుంటుంది వీళ్ళ లైఫ్. కాకపోతే ఏంటంటే ఇక్కడ కెరియర్ పరంగా మంచి స్టేజ్కి వెళ్తాడు. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ ధనాధిపతిని కూడా మనం పరిశీలన చేయాలి 12లో ఉన్నప్పుడు. అంటే శుక్రుడి యొక్క స్థితి ఎలా ఉంది, ఫైనాన్షియల్ కారకుడు ఎలా ఉన్నాడు, లాంగ్ జర్నీస్ కారకుడు ఎలా ఉన్నాడు కూడా పరిశీలన చేసి చెప్పాలి. ఇక మీరు చేయవలసినటువంటిది వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏలినాటి శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా.
ఎవరో చెప్పారు, ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని. అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5,000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు. బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యన ఉన్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళనే కదా, ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు. ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే మోస్ట్ పవర్ఫుల్ అండ్ డేంజరస్ ప్లానెట్ కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది, ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.